సిద్దార్థ్ aditirao hydari వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరు జంటగా మహాసముద్రం అనే మూవీలో నటించేటప్పుడు వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. కొన్నేళ్ల పాటు సీక్రెట్ డేటింగ్లో ఉన్న ఈ జంట వనపర్తిలో శ్రీరంగపురం ఆలయంలో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇద్దరి ఫ్యామిలీస్ అంగీకారంతో వనపర్తి టెంపుల్లో చాలా సింపుల్గా అతి కొద్ది మంది సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి వేడుకకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. అది కాస్త viral కావడంతో అభిమానులు, సినీ తారలు నూతన వధూవరులకు విషెస్ చెప్తున్నారు. అయితే వీరి పెళ్లి తర్వాత నెటిజన్స్ ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇంతకీ వీరి ఆస్తులు ఎంత ఉన్నాయో తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే aditirao hydari రాజవంశానికి చెందిన కుటుంబం కావడంతో అభిమానులు ఆస్తులపై ఆరా తీస్తున్నారు. అయితే ప్రస్తుత లెక్కల ప్రకారం aditirao hydari ఆస్తులు 60 కోట్ల దాకా ఉండొచ్చు. ఇక sidharth విషయానికి వస్తే 70 నుంచి 75 కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. వీరిద్దరివి కలిపి 130 నుండి 135 కోట్ల మధ్యలో ఆస్తులు ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ముంబైలో వర్సావాలో అదితికి ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది. వీరి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుండి ఈ జంట అక్కడే ఉంటున్నారు. ఇక వీరి పెళ్లి విషయానికి వస్తే ఆ వనపర్తి ఆలయంలోనే పెళ్లి చేసుకోవడానికి ఓ రీజన్ ఉంది. 400 ఏళ్ల చరిత్ర ఉన్న ఆ గుడి అదితి ఫ్యామిలీకి చాలా ముఖ్యమైనది. అదితి తెలంగాణలో వనపర్తి సంస్థానానికి చెందిన వారసురాలు కావడంతో ఆ సెంటిమెంట్తోనే వీరి పెళ్లి అక్కడే జరుపుకున్నారు. లేడీస్ మ్యాన్ అయిన sidharth మొదట మేఘనా నారాయణ్ అనే చిన్ననాటి స్నేహితురాల్ని ప్రేమించి పెళ్లాడాడు. sidharth తన తోటి హీరోయిన్స్తో నడిపే లవ్ అఫైర్స్ కారణంగా ఇద్దరికీ మనస్పర్ధలు వచ్చి 2007లోనే డివోర్స్ తీసుకున్నారు. ఇది వరకు sidharth సోహా అలీ ఖాన్, శృతి హాసన్, సమంత వంటి స్టార్ హీరోయిన్స్తో ప్రేమాయణం నడిపించారు. వారితో రిలేషన్స్ కూడా ఎక్కువ కాలం సాగలేదు. అదితికి కూడా ఇది రెండవ పెళ్లి కావడం విశేషం. గతంలో సత్యదీప్ మిశ్రా అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లాడారు. కానీ సినిమాల్లో ఆఫర్స్ కోసం వీరి పెళ్లిని గోప్యంగా ఉంచారు. ఆ తర్వాత వీరిద్దరూ కూడా విడిపోయారు. సత్యదీప్ మిశ్రా అదితితో రిలేషన్లో ఉన్న టైంలో నరకం చూశాను అని, పెళ్లి అనే విషయాన్ని గోప్యంగా ఉంచడం అవసరం లేదు అని చెప్పి, రిలేషన్షిప్లో అబద్ధాలు, రహస్యాలు ఉన్న చోట ఎక్కువ కాలం నిలబడదు అని ఫ్యాషన్ డిజైనర్ అయిన మసాబా గుప్తాను రెండో పెళ్లి చేసుకుని అందరికీ తెలియజేశాడు. ఏదేమైనా ఈ కొత్త జంట కలకాలం కలిసుండాలని కోరుకుందాం.